ఆ పెద్దలు రాజ్యము గురించి, రాజు రాజు గురించి, ప్రజల క్షేమం గురించి, ఏమండి క్షేమము గురించి ఆలోచన చేసినటువంటి మంచివారు, మంచి బాధ్యత కలిగిన వారు. వాళ్ళు రెహబాము గారికి ఏమని ఆలోచన ఇచ్చారు తెలుసా? బాబు నువ్వు చిన్నపిల్లడివి, కొన్ని విషయాల్లో నీకు కొంచెం ఆవేశాలు ఇవన్నీ ఉంటాయి, అలా వద్దు. పది కాలాల పాటు నీ రాజ్యం సుభిక్షముగా నడవాలంటే ఇదిగో నీ ఎదుట ఉన్నటువంటి ప్రజలందరూ నీకు నీకు దాసులుగా ఉంటూ నీకు విధేయులుగా ఎల్లకాలం ఉండాలంటే ఇదిగో మొదట మొదట పని భారం తగ్గించడం కాదు కానీ మొ మొదట ఫస్ట్ నువ్వేం చేస్తావంటే వారితో నువ్వు దయగా మాట్లాడాలి. ఈయన మాట్లాడితే కాదురా నాయనా, ఒక్కొక్కసారి విరోధం అయిపోయారు అనుకో, నీ రాజ్యం లగాయిత్తు అయిపోయింది. జనాలందరూ కలిశారనుకో, వాళ్ళందరూ వాళ్ళందరూ ఒక రాజుని ఎన్నుకున్నారనుకో, అప్పుడు నీ రాజ్యం అయిపోతుంది. అందుకే జాగ్రత్త, నీ దగ్గరకు వచ్చే జనులందరితో ప్రజలందరితో నువ్వు ఎలా మాట్లాడాలి? అందరూ చెప్ప, ఎలా మాట్లాడాలి? మృదువుగా, దయతో. ఎవరైనా నీ దగ్గరకు వస్తారు సమస్య అని, ఏంటి సమస్య, ఏంటి ప్రతి ఆరోగ్యం తెగని కోరుతున్నావు, అలా విసుక్కోకూడదు బాబు. జనాలు నీ ఎద్దుకు వచ్చినప్పుడు ఏంటమ్మా నీ సమస్య, ఏంటమ్మా నీ విషయం, ఏంటి బాబు, ఏంటయ్యా, ఏంటన్నగారు, హల్లెలూయా హల్లెలూయా. అంటే మరీ గొప్ప చేయటం అని కాదులే, కానీ విషయం చెప్తా, విషయం చెప్తా. వై.యస్.రాజశేఖర్ రెడ్డి గారు మరణించి ఎంతకాలం అవుతుందంటే ఒక మాట చెప్పండి. అంటే పన్నెండు పూర్తయి పదమూడా పదమూడు సంవత్సరాలు. అన్ని సంవత్సరాలు కావస్తున్నా ఏమండి అసలు ఆయన చచ్చిపోయాడని అనుకుంటున్నారు జనాలు. ప్రతి నిత్యం ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట మనుషులు గొప్ప చేస్తున్నాను కాదు, కానీ ఒక లక్షణం మనం నేర్చుకుందాం, ఒక యోగ్యమైన విషయాన్ని మనం నేర్చుకుందాం. ఈ పూట సుమారుగా ఆయన మరణించి కొన్ని సంవత్సరాలు కావస్తున్నా నేటికి నేటికి రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఏ పల్లెకి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ మూలకెళ్ళినా బా రాజశేఖర్ గారు ఇప్పటికి ఉండింటే ఎంత మేలురా. ఇప్పటికి ప్రతి ఊరిలో ఇదే మాట, ప్రతి ఊరిలో ఇదే మాట, ఏ మూలకెళ్ళినా పట్టణంలోకి వెళ్ళినా అదే మాట, ఏమండి రేకుల రేకుల ఇంటిలోనికి వెళ్ళినా అదే మాట, మంచి డూప్లెక్స్ ఇంటిలోనికి వెళ్ళినా ఒకటే మాట. ఇప్పటి వరకు ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు ఉండింటే మన రాష్ట్రాలు ఎలా ఉండిందో, మన జిల్లాలు ఎలా ఉండిందో, మన స్థలాలు ఏ రీతిగా ఉండిందో ప్రతి ఒక్కడు అవతల పార్టీని సపోర్ట్ చేసేవారు సహితం కూడా చెప్పగలిగిన మాట.
ఎందుకని అంతగా ఆయన చిరస్ చిరస్మరణీయుడిగా మిగిలిపోయాడు? నాకు తెలిసి ఇంకో ఇరవై ఏళ్ళు దాటిపోయిన ఆయన ఆయనను అలాగే జ్ఞాపకం పెట్టుకుంటారు. కరెక్ట్గా చేసింది ఐదు సంవత్సరాల పరిపాలనే. కరెక్ట్గా ఆరు సంవత్సరాలు కదా, రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మరణించారు. జూన్లో ఎన్నికయ్యారు, ఆగస్టు మాసంలో ఆయన మరణించారు. ఆ సెప్టెంబర్ సెప్టెంబర్ ప్రియులారా, ఇన్ని నాళ్ళు అవుతున్నా, ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఆయన ఎందుకని అంతగా గుర్తుపెట్టుకుంటున్నారు? పెద్ద పేదవారు ధనికవారు అనే తేడా అభి తాపత్రయ ఈ తారతమ్యత లేకుండా ఎందుకని అంతగా ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఎన్టీఆర్ గారి విగ్రహాలు తక్కువ ఉంటాయి, కానీ వైఎస్ఆర్ గారి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ ఆయన ఆయనవే కనబడుతుంటాయి. పాస్టర్ గారి ఊరికి వెళ్ళేటప్పుడు అదే పనిగా లెక్క పెట్టుకుంటూ వెళ్ళాం. సుమారుగా వరుసగా మేము వెళ్ళే ఆ వేలో ఆ రూట్లో పాస్టర్ గారి ఇంటి వరకు కూడా వాళ్ళ ఊర్లో కూడా ఉంటుంది విగ్రహం, వాళ్ళ పల్లెల సందులో కూడా ఉంటుంది ఆయన విగ్రహం. ఏమండి, ప్రజలు అంతగా ఆయనను గుర్తుపెట్టుకున్నారు. అంతగా గుర్తుపెట్టుకోవడానికి ఏంటి రీజను? పథకాలు ఇచ్చాడనా, ఇది చేశాడనా? అది కాదు. గొప్ప లక్షణం ఆయనలో ఉండేది ఏమిటో తెలుసా? తన దగ్గర తన దగ్గరికి ఎవరు వచ్చినా, గొప్పవాళ్ళు వచ్చినా, ధనికులు వచ్చినా, దరిద్రులు వచ్చినా, ఈ కడు పేదవారు ఎవరు వచ్చినా ఆయన పలకరింపులో ఉన్న ఆప్యాయత లాంటిది. మచ్చుకు సాక్ష్యం అమ్మగారే, మమ్మీ. అమ్మకి హార్ట్ బ్లాక్స్ అన్నీ మూయబడిపోయినాయి, రంధ్రాలన్నీ మూయబడిపోయినాయి. పెద్ద ఆపరేషను, స్టంట్ వేయటం, గింట వేయటం ఆరు రోజులు లేవు కదా. ఓపెన్ సర్జరీ చేశారు, పెద్ద ఆపరేషన్. చేతిలో డబ్బులు లేవు. నేను చిన్నపిల్లోని, కొంచెం నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ చదువుతున్నాను, నైన్త్ క్లాస్ చదువుతున్నా. చేతిలో అంత డబ్బులు లేవు. సుమారుగా ఆ రోజుల్లోనే లక్ష రూపాయలు ఆపరేషన్ ఓపెన్ సర్జరీకి. అప్పుడు హుటాహుటిన హైదరాబాద్కి తీసుకుని వెళ్ళారు. అప్పుడు నాన్నగారితో పాటు మార్కన్న గారు, తర్వాత ఇంకా ఇంకా ఎవరో ఉన్నారు కొంతమంది, ఇద్దరు ముగ్గురు ఎవరో ఉన్నట్టున్నారు. వెంటనే నాన్నగారు లెటర్ రాసి రాజశేఖర రెడ్డి గారికి, సారు గారికి, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్కి, కార్యాలయానికి ఆ ఉత్తరాన్ని పంపించారు. అయ్యా పలానా మేము సేవకులమండి, పలానా చోట ఎరువులు పరిచయం చేస్తున్నాం, పలానా జయం అనే సేవకురాలు ఇలా అయిపోయింది, ఇలా అయిపోయిందని. ఆ ఉత్తరాన్ని చదివిన తర్వాత, లెటర్ని చదివిన తర్వాత వెంటనే ఆయన చేసిన విషయం ఏంటంటే, లక్ష రూపాయల చెక్కు హాస్పిటల్కి ఇచ్చి పంపించారు, హాస్పిటల్కి పంపించారు.
లక్ష రూపాయలు చెక్కు పంపించారు. లక్ష రూపాయలు చెక్కు పంపించిన తర్వాత ఆపరేషన్ మంచిగా జరిగింది. డబ్బులు ఎవడైనా ఎత్తాడు, ఉన్నోడైనా లక్ష రూపాయలు కోటి అడిగితే కోటి రూపాయలైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఎందుకు లేరండి. డబ్బులు ఇవ్వటం గొప్ప కాదు నా దృష్టిలో, డబ్బులు ఇవ్వడం గొప్ప కాదు. విను విను చెప్తున్నా. లక్ష రూపాయలు చెక్ ఇచ్చారా, డబ్బులు ఇచ్చారు, అయిపోయింది. ఆపరేషన్ దేవుని కృపను బట్టి మంచిగా జరిగింది. అమ్మ కోమాలో నుంచి బయటకు వచ్చి కోలుకుంది. కోలుకున్న తర్వాత నేరుగా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు హాస్పిటల్కి ఫోన్ చేశారు. హాస్పిటల్కి ఫోన్ చేసి, పలానా పేషెంట్గా మొన్న నేను చెక్కు పంపించాను కదా, ఆ పేషెంట్కి ఫోన్ కలపండి అని అంటే ఆ రూమ్లోకి ఫోన్ కలిపారు. అమ్మ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా మీతో మాట్లాడతారంట అని అంటే అప్పుడే కోమాలో నుంచి బయటకు వచ్చి మాట్లాడుతుంది అమ్మ. వెంటనే ఫోన్లో మాట్లాడుతున్నారు. ఏమా జయమ్మా, ఎట్లుంది ఆరోగ్యం, ఇప్పుడు బాగుందా, నీకు ఆపరేషన్ బాగా జరిగిందా, వీళ్ళు బాగా చేశారా, డాక్టర్లు మంచిగా చేశారా, ఎట్లుంది ఇప్పుడు నీకు ఆరోగ్యం? ఏ బాబు ఒక నిమిషం పాటు అమ్మకు ఏం మాట్లాడాలో నోట్లో మాట్లాడలేదు. కారణం ఏంటి? డబ్బులను ఎవడైనా డబ్బులు ఎవడైనా ఇస్తాడు. డబ్బులు ఇచ్చి సమయానికి ఆదుకొని అంత గొప్పోడు. రోజుకు వేల సంతకాలు చేయాలి, వేల మంది ప్రజలు కలుస్తుంటారు. అంత బిజీ షెడ్యూల్, అంత రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి రాష్ట్ర అధికారి ఎక్కడో మారుమూల ప్రాంతంలో చిన్న పరిచర్య చేసుకుంటున్న ఒక జయమ్మ అనబడినటువంటి ఒక సేవకురాల్ని జ్ఞాపకం చేసుకుని ఆప్యాయంగా పలకరించటం గొప్ప సంగతి. అది పేరు పెట్టి మరి ఏమ్మా నీకు పలానా అనుకో అని కాదు, పేరు పెట్టి పేరు తెలుసుకుని మరి ఏమండి పలకరించారండి. ఏమండి పదమూడేళ్ళు కాదు, ఇప్పుడు ఇంకొక మూడు వందల ఏళ్ళు అయినా, ఇంకొక మూడు మూడు వందల సంవత్సరాలైనా ఆయన అలాగే పేదల గుండెలో చిరస్మరణీయులుగా మిగిలిపోతూనే ఉంటారు. ఇలా ఎంతోమందికి చేశారండి ఆయన. వందలాది మందికి, వేలాది మంది, లక్షలాది ప్రజలు. దేవుడు ఆయనకి ఇచ్చిన గొప్ప జ్ఞాపక శక్తి. ఆయన తర్వాత నేను జగన్ గారిలో చూశాను. అది నేను చూశానంటే దగ్గరికి వెళ్ళి చూశానే కాదు, అక్కడక్కడ అక్కడక్కడ నేను సాక్ష్యాలు వింటూ టెస్ట్ మనసు ఆయన గురించి చెప్పేటప్పుడు వింటూ ఉంటాను. ఆయన ఎక్కడికి వెళ్ళినా నేను లైవ్ చూస్తుంటాను కదా, ఆయన ఎక్కడికి వెళ్ళినా డ్రైవర్తో సహా పేరు తెలుసుకొని పేరు తెలుసుకొని ఆ పేరుతో అన్నా అన్నా అన్న, వయసులో కాస్త పెద్దోడైతే అన్నా అన్నా అనుకుంటేనే సంబోధిస్తూ మాట్లాడుతుంటారు. అంత గొప్ప మనసు కలిగిన కుటుంబస్తులు అండి వాళ్ళు. వాళ్ళ రాష్ట్రాని కింద ఎందుకు అన్యాయం చేస్తారు అలాంటి వాళ్ళు? ప్రార్థన కుటుంబం కలిగిన వాళ్ళు, ప్రార్థన అనుభవం కలిగిన కుటుంబస్తులు వాళ్ళు, నిత్యము దేవుని మీద ఆధారపడుతున్న దేవుని బిడ్డలు వారు. మరి ఎందుకు అన్యాయం చేస్తారు చెప్పండి? రాష్ట్రాన్ని దోచుకునే వాళ్ళ వాళ్ళు.
హల్లెలూయా. రెహబాముతో పెద్దలు చెప్పారు ఈ విధంగానే, నానా పని భారం తగ్గించట అటుంచు, అది చేద్దులే, ముందు నీ యొద్దకు వచ్చినటువంటి జనులతో ప్రజలతో నువ్వు ఎలా మాట్లాడాలి? వారితో నువ్వు దయగా మాట్లాడాలి, ఆప్యాయంగా మాట్లాడాలి. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను అప్పుడప్పుడు చాలా నాన్నగారిని చాలా గమనించాను. నాన్నగారి దగ్గరికి చిన్న పిల్లలు వచ్చినా సరే, చిన్న పిల్లలు వచ్చినా మూత ఒకలా పెట్టుకొని, మూత ఒకలా పెట్టి అదొక అదొక కళ. అది భూప్రపంచకంలో ఆ నవ్వుకి ఆ మూతికి ఏమండి ఫిదా అవ్వని వాడు ఎవడు ఉండడు. స్తోత్రం చెప్పవే మందా, నల్లవాడైనా అందగాడు. ఫోటోలు ఉన్నాయా నాన్న వాళ్ళ నాన్నది ఉన్నాయా లేవా? పనికి వాళ్ళ ఫోటోలు అన్నీ తగిలించుకుంటారు ఇళ్ళల్లో. నేను రక్షించి ఆత్మలో ఎవడు నిన్ను ఆత్మలో బలపరిచి పురికొల్పి దేవుని సన్నిధిలో నిన్ను సిద్ధపరిచి నీకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచి నీకు సహాయం చేసి నీకోసం కడుపు కట్టుకుని నీకోసం ఉపవాస ప్రార్థన చేసిన సేవకుడు ఫోటోలు మాత్రం ఇంట్లో ఉండవా? దేవుని స్తోత్రం చెప్పు. సేవకుని పూజ చేయమని కాదు, కనీస గౌరవం, అది కృతజ్ఞత భావం. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఫోటో చూడండి, ఎవరయ్యా వాళ్ళు అనగానే ఇదిగో మా సేవకులండి, ఇంత పరిచయం చేశారండి, మా కోసం కన్నీరుగా వచ్చారండి చెప్పాలా కృతజ్ఞత. మరి ఎట్ట నా మాకు మనసులో ఉన్న ఎట్ట బయటపడుద్ది ఇట్ట ఇలాంటి సందర్భాలు. నాన్నగారి దగ్గరికి ఎవరు వచ్చినా ఆయన ఆయన పలకరింపు వేరుగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు నాన్నగారిని కూడా సుమారుగా పదకొండు సంవత్సరాలుగా వస్తుంది. పదకొండు సంవత్సరాలు అయినా కూడా నాన్నగారిని ప్రత్యేకంగా ఎందుకంతగా ఏమండి అనునిత్యం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం? ఏమండి ఒక్క చోట ఒక్క చోట కూడా వారి మీద వేరే అభిప్రాయాల సాక్ష్యాలు లేవు. వారి ఇదిగో వీళ్ళకి అన్యాయం చేశారండి, వీళ్ళతో ఇలా మాట్లాడారండి, వేరే ఇలా బాధ పెట్టారండి, వేరే విధంగా కృంగ చేశారండి సాక్ష్యాలు లేవు. అనే అనే అసలు ఆ వ్యవహారం లేదు వారి దగ్గర. వారి దగ్గరికి ఎవ్వరు వచ్చినా ఎలాంటి వాళ్ళు వచ్చినా ఏమండి అసలు అమ్మ నాన్నగారు వారి వాళ్ళ పలకరింపులే, ప్రత్యేకంగా నాన్నగారి పలకరింపే ఏమండి వాళ్ళు వాళ్ళు వచ్చేటప్పుడు ఏదో సమస్యతో వస్తారు, ఏదో చెప్పుకుందామని నాన్నగారి పలకరింపుతో వాళ్ళ సమస్యను మర్చిపోతారు. హల్లెలూయా. అందుకు కాదా అందుకు కాదా ఈ రోజున మిస్పా పరిచర్యను దేవుడు ఇంతగా స్థిరపరిచాడు? ఇంత ఘనమైన సాక్ష్యం, ఈ పరిచర్య వెనకల ఇంత ఘనమైన సాక్ష్యాన్ని దేవుడు అడుగుపెట్టాడు.
జనులతో ప్రజలతో వారు మెలిగిన అనుభవాలు, ఆప్యాయముగా పలకరించిన అనుభవాలు, దయ దయతో వారు మాట్లాడిన అనుభవాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వారి దగ్గర నుంచి నేను అది నేర్చుకున్నాను, చూసాను, నేను చూశాను వాళ్ళ దగ్గర నుంచి, చూస్తూ పెరిగినోని కదా, చూస్తూ పెరిగినోని. అందుకే ఏమండి, దగ్గరున్న పిల్లలతో వారితో ఉన్న చనువు వేరు, కానీ పెద్దవారితో మాట్లాడేటప్పుడు ఎప్పుడు నా నోటి మాట మేరకుండా జాగ్రత్త జాగ్రత్తగా పరుచుకుంటాను. రెహబాముతో పెద్దలు చెబుతున్నారు, బాబు ఎలా పడితే అలా మాట్లాడుతున్నానా, నీ యొద్దకు వస్తున్న జనులతో నువ్వు ఎలా మాట్లాడాలి? దయగా. యేసు ప్రభు దగ్గరికి ఆయన వాక్యం వినటానికి జనాలు తండోపతండాలుగా వచ్చేవారంట. మూడు రోజులు అయిపోయిందంట వాక్యం విని విని వింటూ వింటూనే జనాలందరూ చెప్పుకుంటున్నారు. ఎవరు అడిగారట, ఎందుకయ్యా అంతగానో పోతున్నారు? ఓ రోజులు రోజులు అన్నలు ఇదిగో ఆహారము తిండి అంత మర్చిపోయి మైమర్చిపోయాట అంతగా ఏమన్నాయండి ఆయన దగ్గర అంటే ప్రజలు ఇస్తున్నారట, ఆయన మాటలాడుతున్న దయగలిగిన మాటలకు జనులు ఆశ్చర్యపడుచుండిరి. ఎలా మాట్లాడుతున్నారట ఆయన? ఆయన నోటి నుండి దయగలిగిన మాటలు వస్తున్నాయట. హల్లెలూయా. వ్యభిచారముల పట్టబడిన స్త్రీ కళ్ళ ముందు కనబడితే, ప్రజల ముందు నిలవబడితే జనాలందరూ వస్తే ఇది అని మాట్లాడుతుంటే యేసు ఒక్కడే, యేసు ఒక్కడే అమ్మా అని ఆప్యాయంగా పలకరించిన నిజ దైవమైన. హల్లెలూయా. నేర్చుకోవాలి ప్రియులారా, ఎదుటి వారితో ఎలా మాట్లాడాలో సంస్కారం నేర్పించిన దేవుడు మన దేవుడు. మనిషితో ఒక మనిషి ఇంకొక మనిషితో ఎలా మాట్లాడాలో, ఎలా పద్ధతిగా మాట్లాడాలో నేర్పించిన పరిశుద్ధ గ్రంథం ఇది. వేశ్యా పనులు చేస్తున్న స్త్రీని సహితం అమ్మ అని పిలవండని చెప్పిన ఏమండి బైబిల్ గ్రంథం, మనకు బైబిల్ గ్రంథం.